Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ ఖచ్చితంగా కనిపిస్తే మాత్రం మీ పాయింట్స్ ని యాడ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part ten. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. అసలు స్టోరీ మీకు నచ్చలేదా, లేకపోతే ఎడిటింగ్ అనేది మీకు అర్థం కావటం లేదు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ వ్యూస్ అనేది చాలా తగ్గిపోయాయి. ఎందుకంటే మిస్టర్ యాటిట్యూడ్ అగస్త్యకి వ్యూస్ బాగా వచ్చాయి. ఈ స్టోరీ కూడా స్టార్టింగ్ వ్యూస్ బాగా వచ్చినాయి, మధ్యలో మళ్ళీ చాలా తగ్గిపోయాయి. Three thousand around four thousand మాత్రమే వస్తున్నాయి. అలా ఎందుకు జరుగుతుందో నాకు రీజన్ చెప్పండి. అంటే స్టోరీ మీకు నచ్చలేదా, లేకపోతే వీడియో ఎడిటింగ్ నచ్చటం లేదా, అంటే ఏదో ఒకటి స్క్రోలింగ్ అవుతున్నప్పుడు మీకు చదవడం ఇంట్రెస్ట్ లేదా, ఏదో ఒకటి చెప్తేనే కదా దాన్ని మార్చుకోవడానికి ఉంటుంది. లేదో ఒకసారి నాకు స్టోరీ నచ్చలేదు అని మీరు చెప్తే ఇక ఈ స్టోరీని ఇక్కడితోనే ఆపేసి ఇంకొక కొత్త స్టోరీని స్టార్ట్ చేస్తాను. మరి ఏ విషయమో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఈ రోజు నుంచి, ఈ రోజు కాదు, ఈ రోజు నుంచి స్టోరీ ఒక కొలిక్కి వస్తుంది. ఇక నెక్స్ట్ పార్ట్ నుంచి స్టోరీ అనేది మొదలవుతుంది. ఇక మెయిన్ గా ఇక ఏదో ఒకటి మీరు ఆలోచించుకొని చెప్తే దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా?
స్రవంతి సూపర్ మార్కెట్కి వచ్చి ఆమె వర్క్ చేసుకుంటూ ఉంది. కానీ అంతా అగాధంగా తోస్తుంది. తనని అక్కడ స్టాఫ్ అంతా విచిత్రంగా చూడడం, కాస్త వెటకారంగా మాట్లాడడం తెలుస్తుంది. ఎప్పుడు ఎవరి విషయంలో జోక్యం చేసుకోకుండా తన పని తాను చేసుకునే స్రవంతి అంటే కాస్త అసూయ ఉన్న అక్కడ కొందరికి అవకాశం దొరికింది అనిపించింది. ఎలా అయినా తనని ఇన్సల్ట్ చేయాలి అని ట్రై చేస్తూ కావాలని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళల్లో అక్కడ సూపర్వైజర్ ప్రథముడు అనుకోవచ్చు. అతడి పేరు బాలచందర్, కానీ అంతా బాచి అంటుంటారు. స్రవంతి మాత్రం పూర్తి పేరుతో ఎంతో మర్యాద ఇస్తూ మాట్లాడుతుంది. ఆమెను రెండుసార్లు తనతో సినిమాకి రమ్మని లైన్లో పెట్టుకునే ప్రయత్నం చేసిన బాచీకి స్రవంతి ఎంతో సాఫ్ట్గా ఆన్సర్ ఇచ్చింది. ఇలాంటి వాటికి వేరెవరినో చూసుకోండి, నేను అలాంటి టైప్ కాదు. మీకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, నాతో ఇలా మాట్లాడడం కరెక్టు కాదు. ప్లీజ్ ఇంకొకసారి నాతో తప్పుగా మాట్లాడితే బాగుండదు అని సూటిగా చెప్పింది స్రవంతి.
దాంతో సూపర్వైజర్కి బాగా కాలింది. పెద్ద పతివ్రతల పోజు దేనికి, చూస్తాను ఎంతకాలం బిల్డప్ ఇస్తుందో అన్నట్టు వెయిట్ చేశాడు. సరిగ్గా వాడికి అవకాశం వచ్చింది. అందుకే ఆమెకు దగ్గరగా వెళ్ళి స్టాక్ పొజిషన్ లిస్ట్ అందిస్తూ అడిగాడు. ఏంటి స్రవంతి, లేచిపోయి పెళ్లి చేసుకున్నావు, అంతా అయిపోయిందా? నేను నమ్మలేకపోతున్నాను అంటూ చులకనగా మాట్లాడాడు. అతడి పక్కకి వీరేశం, రాంబాబు అంటూ ఇద్దరు కుర్రాళ్ళు స్టాక్ బెయిల్స్ దించుతూ వచ్చి స్రవంతి వైపు చూసి నవ్వుతూ చూశారు. ఆమెకు చాలా ఇబ్బందిగా అనిపించింది. అందుకే చిరాగ్గా అతడి వైపు చూసి, బాలచందర్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఏంటి అంతా అయిపోయేది? ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలియదా? అయినా నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటే మీరు నమ్మలేకపోయిందేముంది? నా పర్సనల్ విషయం మీకు మాట్లాడే రైట్స్ లేవు అని సీరియస్గా గోడౌన్ వైపు వెళ్ళిపోతూ ఉంటే బాచి నవ్వుతూ ఆమె వెనకే వెళ్తూ, ఇప్పుడు నేనేమన్నాను స్రవంతి, అంతా అయిపోయిందా అన్నాను అంటే లేచిపోయి పెళ్లి చేసుకుంటే గొడవ చేస్తారుగా, ఆ గొడవ సెటిల్ అయిందా అని అర్థం. నీకెలా అర్థమైందో నాకెలా తెలుస్తుంది? కోపం తెచ్చుకోకు, నీకేదైనా అవసరం పడితే నన్ను అడుగు, సరేనా అని నవ్వుతూ చెప్పాడతను. స్రవంతి ఇబ్బందిగా, సార్ ప్లీజ్, మీరు నాకే హెల్ప్ చేయనవసరం లేదు, నన్ను నా పని చేసుకొనిస్తే చాలు, మీ అవసరం నాకు రాదు అని వెళ్ళిపోతూ ఉంది. అతడు ఆమెను అడ్డుకుంటూ, ఏం లేదు, మీ ఆయన చేసిన అప్పులు తీర్చమని ఇంటి మీద ఎవరో పడ్డారంట కదా, వీరేశం చెప్పాడు. నీకేమైనా డబ్బులు కావాలంటే అడ్వాన్స్ ఇప్పిస్తాను అంటూనే ఇంకొక డైలాగ్ వేశాడు. అయినా వాడేం మగాడు, పిల్లని లేపుకు వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే పనికి పంపించేశాడు. అంతేకాదు వీధిలో నిలబెట్టి అప్పులోళ్లతో తిట్టించాడు. అలాంటి వాడిని నమ్మి ఎంత బ్యాడ్ పొజిషన్లో నీ మదర్ బ్రదర్ ఉంటే తండ్రికి చేయాల్సిన కార్యక్రమం కూడా చేయకుండా లేచిపోయావు. నాకేం నచ్చలేదు. అతడి ప్లేస్లో నేను ఉంటే మీ వాళ్ళ అవసరాలు తెలుసుకొని తీర్చేవాడిని. నిన్ను నెల రోజులు టూర్కి తీసుకుపోయి ఎంతో సంతోషపెట్టేవాణ్ణి. తప్పు చేశావు స్రవంతి, తొందరపడ్డావు అని ఆమెను బాధ పెడుతూ ఉంటే ఆమె తట్టుకోలేకపోయింది. సార్ ప్లీజ్, మీకు పద్ధతి కాదు చెప్తున్నా అంటూ అక్కడి నుంచి గోడౌన్కి సీరియస్గా వెళ్ళిపోయింది.
బాచీ నవ్వుతూ, అప్పుడే ఏమైంది, నా దగ్గరే బిల్డప్ ఇచ్చావుగా, నిన్ను ఇలాగే కాల్చుకు తింటాను. వాడెలాగో వేస్ట్ గాడిలా ఉన్నాడు, డబ్బుల కోసం నిన్ను వాడుకునే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. వాడి కోసం నువ్వు నా దారికి వస్తావు, చూస్తూ ఉంటా అని పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. అక్కడి స్టాఫ్లో కొందరికి బాచీ సంగతి తెలుసు. ఆడవాళ్ళని ఎలా అయినా సరే డిస్టర్బ్ చేయాలి అని చూస్తాడు. ఎలాగోలా ఎదుటి మనిషి వీక్నెస్లో లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తుంటాడు. కొందరు లేడీస్ డబ్బు కోసం అతడు చెప్పే వాటికి అడ్జస్ట్ అవుతుంటారు. కొందరు అతడు డబుల్ మీనింగ్ జోక్స్కి పడి పడి నవ్వుతుంటే స్రవంతి మాత్రం అతన్ని దూరం పెడుతూ వచ్చింది. ఇంకొంతమంది తప్పదు అని అతి వినయం చూపిస్తూ ఉన్నారు. అప్పుడు అతడికి స్రవంతి అవకాశం ఇచ్చింది, అందుకే రెచ్చిపోతూ ఉన్నాడు అని అర్థమవుతుంది. కానీ ఎవరూ అతడికి అడ్డు చెప్పే ధైర్యం చేయరు. ఎందుకంటే వాళ్ళ శాలరీస్, కమిషన్ అన్నీ అతడి చేతిలోనే ఉన్నాయి. అందుకే భయపడుతూ ఉన్నారు. స్రవంతి గూడౌన్లో కూర్చొని చాలాసేపు ఏడుస్తూ, ఎందుకు నా పరిస్థితి ఇలా అయిపోయింది? ఈ ప్రేమ నా జీవితంలోకి వచ్చి నన్ను నవ్వుల పాలు చేసింది. అఖిల్, నువ్వు బాధ్యత తెలుసుకొని నన్ను ఇలాంటి వాళ్ళ బారి నుంచి ఎప్పుడు కాపాడతావు? నువ్వు త్వరగా జాబ్లో జాయిన్ అయితే నేను ఇక్కడ వర్క్ మానేస్తాను అని మనసుకు చెప్పుకుంటూ కన్నీళ్లు కంట్రోల్ చేసుకుంటూ అక్కడి వర్క్ చూసుకుని బయటకొచ్చింది. ఆమె అవస్థ చూసి కొందరు ఓదార్చారు. స్రవంతి వచ్చి నీళ్లు తాగి వాళ్ళకి thanks చెప్పి తన పని తను చూసుకుంటూ ఉంది. అంతలో అక్కడికి కుమార్, అదే స్రవంతి తమ్ముడు వచ్చాడు. ఇంట్లో సరుకులు తీసుకునే వంకతో అక్కని చూడడానికి ఆమె తమ్ముణ్ణి చూసి దగ్గరికి వెళ్ళి, కుమార్ నువ్వేంట్రా ఇక్కడ, అమ్మెలా ఉందిరా అని ఏడుస్తూ అడిగింది. కుమార్ కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మ ఇప్పుడు బాగుందక్క అని కొన్ని సరుకులు తెమ్మంటే వచ్చాను అని చెప్పి, అక్క నువ్వెలా ఉన్నావు, ఎందుకక్క ఇలా చేశావు అని ఏడ్చాడు కుమార్. స్రవంతి అతడి కళ్ళు తుడుస్తూ, నేను కావాలని చేయలేదురా, అలా జరిగిపోయింది. అమ్మని నువ్వే చూసుకోవాలి. నాకు అమ్మని చూడాలని ఉన్నా చూడడానికి ధైర్యం చాలక రాలేదు అని అతడికి కొన్ని సరుకులు కట్టించింది. తాగడానికి జ్యూస్ ఇచ్చింది. కుమార్ బిల్ పే చేస్తుంటే స్రవంతి వద్ద ప్రస్తుతం డబ్బులు లేకపోవడంతో నేను కడతాను అని చెప్పలేకపోయింది.
చిన్నవాడైన కుమార్ అర్థం చేసుకుని చేతిలో మిగిలిన ఐదు వందల రూపాయలు అక్క నీ దగ్గర ఉంచు అని ఇచ్చి ఆమె వద్దు అంటున్నా వెళ్ళిపోయాడు కుమార్. స్రవంతి తమ్ముడు షాప్ నెంబర్కి ఫోన్ చేస్తుండు అని చెప్పి పంపింది. ఎంతో ప్రశాంతంగా ఉండే ఆమె జీవితంలో ప్రేమ వచ్చి అంతా చిందరవందర చేసేసింది. ఇక ముందు ఆమె జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. సిరిచందన కాలేజీలో క్లాస్ పూర్తయ్యాక బయటకు వచ్చి ఆమెకు అక్కడ తన బైక్ కనిపించింది. అభిరామ్ ఆమె వచ్చేసరికి బైక్ చేర్చి పెట్టాడు, తనకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని. అక్కడి సెక్యూరిటీ ఆమెకు కీస్ అందించారు. సిరిచందన చిన్నగా నిట్టూర్చి ఆమె ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం నడుచుకుంటూ ముందుకు కదిలింది. మార్గ మధ్య ఒక చోట ఆగి హెయిర్ టైట్ చేసుకొని ఆమె మెడలో ఉన్న స్టూడెంట్ ఐడి తీసి బ్యాగ్లో పెట్టుకొని ఫేస్ కాస్త క్లీన్ చేసుకొని కాస్త ఇంట్రెస్ట్గా రెడీ అయ్యి ఒక పెద్ద బిల్డింగ్ ముందు వెహికల్ పార్క్ చేసి ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఆమెకు ఏదో కంగారు, కాస్త టెన్షన్గా ఉన్నా సిరిచందన ఏదైనా సరే సాధిస్తుంది అని తనకు తానే చెప్పుకుంటూ టెన్షన్ కంట్రోల్ చేసుకొని ఆమె అనుకోకుండా కుడికాలు మోపింది. ఆ బిల్డింగ్లో ఆమె మొదటి అడుగు పడింది. ఆమెకు ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. రుద్రవర్మ గారు కూతురి పెళ్లి కోసం చాలా ఖర్చు పెట్టారు. అందుకోసం చాలా అప్పు తెచ్చారు. ఆయన కూతురు కోసం ఏడు వారాల నగలు బ్యాంక్ నుంచి విడిపించి తెచ్చిపెట్టారు. నిజానికి అవి ఆయన బిజినెస్ కోసం బ్యాంకులో పెట్టి లోన్ తీసుకున్నారు. అనుకోని పరిస్థితుల కారణంగా వ్యాపారంలో నష్టం వచ్చింది. అందుకే అప్పు తీర్చలేకపోయారు. అంతేకాకుండా సడన్గా కూతురికి అమెరికా సంబంధం, అందులోనూ అబ్బాయి మంచివాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. అయినా వాళ్ళ పోరులే వాళ్ళ పోరులేని ఆర్థికంగా బాగానే ఉన్నవాడు కావడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా పెళ్ళి ఎంతో గ్రాండ్గా చేశారు. ఆ సమయంలో తాకట్టు పెట్టిన నగలు విడిపించి పెళ్లిలో కొంతమంది ముత్తైదువులకు బంగారు నాణాలు పంచిపెట్టడానికి ఇలా చాలా వాటికి డబ్బు ఖర్చయింది. ప్రస్తుతం ఆయన కంపెనీ కూడా లోన్లో రన్ అవుతూ ఉంది. ఈ పెళ్లి కోసం ఉంటున్న ఇల్లు కూడా తాకట్టు పెట్టారు. ఊరిలో ఉన్న భూములు సేల్కి పెట్టారు. ఆ పొలం అమ్మకం అయితే ఇల్లు విడిపించుకోవచ్చని ఆయన నిర్ణయం తీసుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళతో చర్చిస్తూ ఉంటే వసుంధర గారు విన్నారు. ఆవిడికి చాలా బాధ కలిగింది.
ఆయన డబ్బు కోసం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది అని విచారించారు. కానీ నేరుగా ఏమీ అడగలేదు. వర్మగారు నిర్ణయం తీసుకున్నారు. తాను ఉంటున్న ఇల్లు తాకట్టు పెడితే అల్లుడు గారికి తెలిసే అవకాశం ఉంటుంది. అదే జరిగితే అమ్మాయికి అవమానం జరగవచ్చు అని తాతల కాలం నుంచి వస్తున్న ఊరిలో భూములు అమ్ముతున్నారు. ఆ విషయం భార్యతో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు వర్మగారు.
వసుంధర గారు భోజనం వడ్డిస్తూ ఆయన వైపు దిగాలుగా చూస్తూ, నాకు ఈ విషయం తెలిసిందిలేండి. పొద్దున్న ఆ రియల్ ఎస్టేట్ వాళ్లతో మాట్లాడుతుంది నేను విన్నాను. మీరు ఏది కరెక్ట్ అనుకుంటే అదే చెయ్యండి. నేను మీకు అడ్డు చెప్పను. కానీ సిరిచందనకి విషయం తెలిస్తే బాధపడుతుంది అనుకుంటున్నా. తన తాతగారి ఊరిలో ఆస్తులు అమ్మడం చిన్న విషయం కాదు కదండి అంటూ చెప్పారు వసుంధర గారు. వర్మగారు నవ్వుతూ, దానికి ఊరిలో పొలంతో అక్కడి ఆస్తులతో ఏం పని ఉంటుంది వసుంధర? అది అమెరికాలో రాణిలా ఉంటుంది. కాకపోతే నాకే బాధగా ఉంది. నా చిన్నతనం అంతా ఊరిలో గడిపాను. ఎన్నో జ్ఞాపకాలు ఆ ఊరిలో ఉన్నాయి. నా రుద్రవర్మ ఆస్తులని అమ్ముకున్నారు అంటే ఏదోలా ఉంటుంది నాకు అని నిట్టూర్చి, సర్లే నీతో ఎలా చెప్పాలి అనుకున్నాను. నీకు విషయం తెలిసిందిగా, ఇంకా ఎలాంటి దిగులు లేదు. ఆడపిల్ల పెళ్ళన్నాక పొలం స్థలం అమ్మకుండా పెళ్ళిళ్ళు అవుతాయా ఏంటి అని నిట్టూర్చి కాస్త తిని పడుకున్నారు రుద్రవర్మ గారు. ఆవిడ దిగాలుగా చూస్తూ ఉండిపోయింది. సిరిచందన ఒక పెద్ద బిల్డింగ్లో అడుగుపెట్టింది. ఆమె ఎంతో స్టైల్గా ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు కదిలింది. ఆమెను అక్కడి వాళ్ళు కాస్త ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఆమె ఎవరినీ గమనించకుండా ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి, ఇక్కడ సంభాషణ అంతా ఇంగ్లీష్లో జరుగుతుంది, నేను పార్ట్ టైం జాబ్ కోసం వచ్చాను, ఇక్కడ వర్క్ ఏమైనా ఉందా? డైలీ త్రీ అవర్స్ వచ్చి వర్క్ చేస్తాను, ప్లీజ్ వర్క్ ఇవ్వండి అని అడిగింది. నేను యూనివర్సిటీలో చదువుకుంటున్న స్టూడెంట్ని, నాకు జాబ్ అవసరం, ఎలాంటి జాబ్ అయినా చేస్తాను అంటూ ఎంతో షార్పుగా ఇంకా అవతలి వారిని ఆకట్టుకునేలా చూస్తూ అడిగింది. అక్కడ ఉన్న వ్యక్తి ఆమెను వింతగా చూస్తూ, యూనివర్సిటీలో స్టడీ చేస్తూ పార్ట్ టైం జాబ్ ఎందుకు, ఆ అవసరం ఏముంది అంటూ డౌట్ పడ్డాడు. ఆమె సిన్సియర్గా తనని తను ప్రూఫ్ చేసుకోవడానికి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నిలుపుకోవడానికి, ఇంటి పెద్ద ఇచ్చే డబ్బులపై ఆధారపడడం ఇష్టం లేక అంటూ బదులు చెప్పింది.
అవతలి వ్యక్తి ఆమె మాటలకు అట్రాక్ట్ అయ్యాడు. బట్ అది చిన్న కంపెనీ కాదు అంత ఈజీగా పోస్ట్ ఇవ్వడానికి. ఆమె మొహం చూస్తే నో చెప్పాలి అనిపించలేదు. అందుకే ఆమె స్టడీ సర్టిఫికెట్లు, బయోడేటా అడిగాడు అవతలి వ్యక్తి. సిరిచందన ఉలిక్కిపడి కాస్త ఇబ్బందిగా ప్రస్తుతం తన వివరాలు చెప్పలేను అని, తాను ఎవరో ఇక్కడ ఎవరికీ చెప్పుకునే అవకాశం లేదు అని చెప్పింది. అతడు నవ్వుతూ, ఏంటి జోక్ చేస్తున్నావా? అలా ఎలా జాయిన్ చేసుకుంటాం, కుదరదు, తిరిగి వెళ్ళిపోమన్నాడు. సిరిచందన రిక్వెస్ట్గా అతడికి దగ్గరగా వచ్చి నిలుచొని ఎంతో క్యూట్గా ఒక నవ్వు నవ్వి, నేను ఎలాంటి పొరపాటు చేయను, అలాగే ఎలాంటి జాబ్ ఇచ్చినా నో చెప్పకుండా చేస్తాను. నాకు జాబ్ చాలా అవసరం, ఎడ్యుకేషన్తో సంబంధం లేని వర్క్ ఇచ్చినా చేస్తాను. నేను మిస్టేక్ చేసే ప్రసక్తే లేదు. నా వల్ల ఎలాంటి పొరపాటు జరిగినా బాధ్యత వహిస్తాను. Please give me one chance అంటూ స్పష్టంగా అడిగింది. అవతలి వ్యక్తి నో అంటూనే ఆమె అందానికి అట్రాక్ట్ అవుతూ కాస్త తడబడి, ఇక్కడ బయోడేటా మెన్షన్ చేయాలి, మీ పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి, లేదా నేను ఎలాంటి హెల్ప్ చేయలేను, అది చాలా రిస్క్ అంటూ చెప్పి ఆమె వివరాలు చెప్పమన్నాడు. సిరిచందనకి తెలుసు అంత ఈజీగా తన వివరాలు చెప్పకుండా జాబ్ తెచ్చుకోవడం కుదరని పని అని. అందుకే ఆమె బ్యాగ్లో ఉన్న ఐడి కార్డ్ చూపిస్తూ, నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నా, కానీ నా వివరాలు తెలుసుకొని జాబ్ ఇవ్వకండి, చెప్పానుగా సెల్ఫ్ కాన్ కాన్ఫిడెన్స్ నిలుపుకోవడానికి జాబ్లో జాయిన్ అవ్వాలి, స్టడీస్ అవర్ పూర్తి కాగానే ఇక్కడ చేరుతాను, వర్క్ చెప్పింది చేస్తాను, అస్సలు మిస్టేక్ లేకుండా మ్యాక్సిమం చూసుకుంటా అంటూ ఉంటే అతడు ఆమె చెప్తుంది నిజమే కానీ ఏదో కారణంతో తన డీటెయిల్స్ చెప్పడం లేదు అనుకొని, ఓకే నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ ఆమె చెయ్యి పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఆమె అక్కడ ఉన్న ఫైల్తో అతడి చేతి మీద కొట్టి సీరియస్ లుక్ ఇచ్చి అంత వద్దు అన్నట్టు చూసింది. ఆమె ఫైర్ అన్న సంగతి అర్థమైంది. అందుకే బిక్కమొహం వేసుకుని, ఓకే నా టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపో, నీ వివరాలు చెప్పకుండా జాబ్ ఇవ్వడం కుదరదు అని చెప్పి పొమ్మన్నాడు. సిరి ఇబ్బందిగా తల పట్టుకొని ఏదో అడగాలి అనుకుంది. అంతలో అక్కడికి ఒక లేడీ వచ్చింది. ఆమె ఏంటి విషయం అని అడిగి తెలుసుకొని సిరిచందన వైపు స్కాన్ చేసినట్టు చూసి ఒక్క ప్రశ్న కూడా వేయకుండా గెటౌట్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంది.
అందుకు కారణం సిరిచందన చాలా అందంగా ఉంది. చెప్పాలి అంటే ఆమె ముందు అవతలి లేడీ తేలిపోయింది. అందుకే ఆఫీస్లో నో ఎంట్రీ అన్నట్టు పొమ్మంది. సిరికి ఆమె రూడ్ బిహేవ్ నచ్చలేదు. ఒక అమ్మాయి అయ్యుండి అసలు విషయం ఏమిటి అడిగి నా ప్రాబ్లం తెలుసుకునే ప్రయత్నమైనా చేయకుండా ఎలా బయటకు పొమ్మనంటుంది అన్నట్టు చూస్తుంది సిరిచందన. అవతలి లేడీ కాస్త ఇరిటేట్ అవుతూ సిరిచందన మీదకి వస్తుంటే అక్కడికి వచ్చిన వ్యక్తి వెయిట్ వెయిట్ అంటూ అడ్డుకుంటూ ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పమని అడిగి తెలుసుకున్నారు. ఆయనకి యాభై ఏళ్ళుండొచ్చు. సిరిచందన ఒక స్టూడెంట్ అని, ఆమెకు పార్ట్ టైం జాబ్ కావాలని చెప్పింది. ఆమె ఇంటెన్షన్ తెలుసుకుని మెచ్చుకున్నారాయన. ఇంట్లో వాళ్ళకి నువ్వు కష్టపడడం తెలియకూడదు, అలాగే నువ్వు వాళ్ళకి భారం కాకూడదు, అంతేగా? నాకు అర్థమైంది, అలాగే నువ్వు నాకు నచ్చావమ్మాయి అంటూ చెప్తుంటే అక్కడ ఉన్న లేడీ సీరియస్గా జాన్ what is this అనింది. అవతలి వ్యక్తి నవ్వుతూ it's okay అంటూ చిన్న జాబ్ ఇస్తే ఏమీ కాదు, కావాలి అంటే నువ్వే ఒక పోస్టు సెలెక్ట్ చేయి, ఎలాగో ఆమె ఎలాంటి జాబ్ అయినా చేస్తాను అంటుందిగా, జస్ట్ త్రీ అవర్స్ వర్క్ చేసి వెళ్ళిపోతుంది అని సిరిచందన తరపు అడిగారు ఆ జాన్ అనే వ్యక్తి. అంతే, ఆమె చిరాగ్గా ఓకే జాన్, మీరు చెప్తున్నారు కాబట్టి స్టాఫ్ అసిస్టెంట్గా చేయమనండి, చెప్పిన వర్క్ ఏదైనా సరే నో చెప్పకుండా చేస్తే శాలరీ వస్తుంది, లేదా గేట్ బయటకు వెళ్తావు అని వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పి సీరియస్గా వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఆమెకు ఆ విషయంలో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని అక్కడి నుండి వెళ్ళింది. మొదట సిరిచందనతో మాట్లాడిన వ్యక్తి చిన్నగా నవ్వి మొత్తానికి సాధించావంటుంటే జాన్ కలుగు చేసుకుని నేను చూసుకుంటా, నువ్వెళ్ళు అని అతన్ని పంపించేస్తాడు. అతడి పేరు పీటర్. సిరి ఆ పెద్దాయన వైపు హ్యాపీగా చూస్తూ thank you sir అని చెయ్యి అందించింది. జాన్ నవ్వుతూ చెయ్యి అందుకొని, నేను జాన్, ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్ని. నీకు స్టాఫ్ అసిస్టెంట్ వర్క్ ఇస్తున్నారు అంటే కాఫీ టీ రెడీ చేయడం, డ్రింక్ ఫుడ్కి హెల్ప్ చేయడం, అప్పుడప్పుడు జరిగే పార్టీలకు హెల్ప్ చేయడం, ఎక్కడైనా గ్లాస్ డోర్స్ క్లీన్గా లేకుంటే నువ్వున్న టైంలో క్లీన్ చేయాల్సి వస్తుంది. క్లాస్ రూమ్లో బోర్డు క్లీన్ చేస్తున్నా అనుకుని చేసేయి. బాస్ క్యాబిన్ క్లీన్గా చూసుకోవడం, కిచెన్లో ఫుడ్ కుక్ చేసే వాళ్ళకి హెల్ప్ చేస్తుండడం, ఇంకా ఇప్పుడు కాస్త సీరియస్గా వెళ్ళిందే ఆమె ఏదైనా వర్క్ చెప్తే నో చెప్పకుండా చేయడం. ఈ త్రీ అవర్స్లో నీకు వీలైనంత చేసి వెళ్ళిపోవాలి.
నీకు కష్టం లేకుంటే కంటిన్యూ చేసుకో, నీ వర్క్ చూసి శాలరీ ఫిక్స్ చేస్తాను, ఓకే? కనీసం నీ పేరు చెప్తావా అని అడిగాడు అవతలి వ్యక్తి. సిరిచందన నవ్వుతూ ఏ పేరుతో పిలిచినా పలుకుతాను అని చెప్పింది. జాన్ నవ్వుతూ నేమ్ కూడా చెప్పను అంటావు, ఓకే, నేను ఒక పేరు ఫిక్స్ చేస్తాను. ఎంతో బ్యూటిఫుల్గా స్నో వైట్లా ఉన్నావు my child, నిన్ను జాస్మిన్ అని పిలుస్తా, రిజిస్టర్లో ఆ పేరే ఎంటర్ చేయిస్తా, ఏంటి ఓకేనా అంటూ ఆమెకి ఎంతో ఎంకరేజ్ చేస్తూ అడిగారు. అంతే, సిరిచందన చాలా హ్యాపీగా thank you sir, నాకు మీరు ఎంతో హెల్ప్ చేస్తున్నారు, ఈ జాబ్ నా లైఫ్లో ఎంతో ఇంపార్టెంటో, మీరు పెట్టిన జాస్మిన్ నేమ్ నైస్ నేమ్ అంటూ ఉంటే ఆయన నవ్వుతూ సార్ కాదు అంకుల్ అని పిలువు అని చెప్పి నిమిషాల్లో ఆమె పేరు మీద ఆఫర్ లెటర్ రెడీ చేయించారు. Okay Jasmine, now you are staff assistant, welcome అంటూ ఉంటే ఆమె నవ్వుతూ ఆయన చూపించిన కిచెన్ వైపు అడుగు వేసింది. అక్కడ వర్కర్స్ ఆమె వైపు నవ్వుతూ చూశారు. తను జాస్మిన్ పార్ట్ టైం జాబ్ చేస్తుంది, స్టూడెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి, ఇంకా వర్క్ ఏమైనా ఉంటే చెప్పండి అని జాన్ ఆమెకి ఎంతో సపోర్ట్ చేసి వెళ్ళారు. అంతే, సిరిచందన జాస్మిన్గా జాబ్ సంపాదించుకుంది. జాన్ ఆమెను విడిచి బయటకు వస్తూ కంటతడి చేసుకున్నారు. నిజానికి జాస్మిన్ అతడి కూతురు పేరు. ఆమె ఇప్పుడు ప్రపంచంలో లేదు. సిరిచందనని చూడగానే అతడి కూతురు కనిపించినట్టు అనిపించింది. అందుకే ఆమెకు అంత హెల్ప్ చేశారు. రిస్క్ అయినా సరే ఆమె వివరాలు లేకుండా జాబ్ ఇవ్వడం జరిగింది. సిరిచందనకి ఆఫీస్లో ఒక మంచి ఫ్రెండ్ లాంటి అంకుల్ దొరికారు. అలాగే ఆమె కోరుకున్న విధంగా జాబ్ దొరికింది. అలాగే అభిరామ్ నేర్పిన కాఫీ అక్కడ మొదటిసారిగా ఎవరి సహాయం లేకుండా చేస్తుంది. నిజానికి కాఫీ టీ మిషన్స్ ఉంటాయి, కానీ ఆఫీస్లో కిచెన్ ఉంది. మిషన్లో కాఫీ హెల్తీ కాదని అసిస్టెంట్ మేనేజర్ వాటిని రికమెండ్ చేయలేదు. ప్రస్తుతం అక్కడ ఉన్న వర్కర్స్ సిరిచందన వైపు వింతగా చూస్తూ, ఆమె ఈమె స్టాఫ్ అసిస్టెంట్ నా చూస్తే అలా లేదు అనుకుంటూ చిన్నగా నవ్వి ఆమెతో పరిచయం చేసుకుంటూ ఉన్నారు. సిరిచందన వాళ్ళతో పరిచయం చేసుకుంటూ చెప్పిన వర్క్ చేస్తూ ముందుగా కాఫీ చేసి ఇచ్చింది.
ఆ కాఫీ బాస్ క్యాబిన్కి అక్కడికి వచ్చిన బాయ్ తీసుకుని వెళ్తున్నాడు. ఇక్కడితో అసలు కథ మొదలైంది. మరి ఇక ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ లెవెన్లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.